మేము మాకు ఇంకోటి చేయకపోతే కాముకుంటామేమో కానీ పార్టీని తక్కువ చేసి మాట్లాడితే మాత్రం ఒక్కొక్క ఎమ్మెల్యేకి వేదికపై నుంచి చెప్తానా, కార్యకర్త కష్టాన్ని కానీ పార్టీని కానీ తక్కువ చేసి మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదని చెప్పి తెలియజేసుకుంటానా. ఆ విధంగా పార్టీ కార్యకర్తలకి గౌరవం వచ్చే విధంగా, పార్టీ కార్యకర్త తలెత్తుకుని ఉండే విధంగా మీ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పార్టీ ఎదగాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. నాకు ఆ నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే సంస్థాగతంగా జరిగినటువంటి ఒక నిర్ణయాన్ని నేను బయట బహిర్గత పరచకూడదు, అయినా కూడా చెప్తాను, నేను మీకు అందరికీ కూడా చెప్పాలి కాబట్టి. గత సంవత్సరం రోజుల నుంచి నామినేటెడ్ పదవుల విషయంలో మీరు ఈ పోస్ట్ మీకు ఇస్తాం, మీకు మీరు ఈ పేర్లు పంపండి అనేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉండేది. ఎక్కడ కూడా మనం అడిగినట్టు వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు ఏం అడిగితే దానికి పేర్లు మనం పంపించేటువంటి పరిస్థితి ఉంది. అనేక సందర్భాల్లో నేను రాష్ట్ర పార్టీలో మాట్లాడాను, ఇలా కాదు కనీసం కొన్ని పదవులైనా మనం అడిగినట్టు వచ్చే విధంగా సంవత్సరం రోజుల నుంచి ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. మాధవ్ గారు అధ్యక్షులైన వారం రోజులకి వారం రోజులకి జరిగిన మీటింగ్లో నేను వారి ముందర ఇదే విషయాన్ని ప్రస్తావించాను. ఈ పదవులన్నీ వాళ్ళు అడిగినట్టు మనం ఇవ్వడం కాదు, మనం అడిగినట్టు వాళ్ళు ఇవ్వాలంటే వెంటనే అదే రోజు మీరు ఇచ్చినట్టు మాకు వద్దని చెప్పేసి తిరిగి పంపించేసి పార్టీ కార్యకర్త యొక్క గౌరవాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి మాధవ్ గారు. ఆ మొదటి మొదటి మొదటిసారి మాకు ఈ పదవులు వద్దు, మేము అడిగిన పదవులు మాకు కావాలని చెప్పేసి లిస్టు వెనక్కి పంపించడం జరిగింది. అదే విధంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ రాష్ట్రంలో పార్టీ కోసం కష్టపడినటువంటి కార్యకర్తలు, పార్టీ కోసం చెమటోడ్చినటువంటి కార్యకర్తలు, పార్టీ కోసం లాఠీ దెబ్బలు తిన్నటువంటి కార్యకర్తలు, పార్టీ కోసం జైలుకి వెళ్ళినటువంటి కార్యకర్తలు ఉన్నారు. ఆ ప్రతి ఒక్క కార్యకర్తకి న్యాయం జరిగే విధంగా ఈరోజు కార్యకర్తల్లో ఒకటిగా కార్యకర్తల్లో ఒకటిగా కలిసిపోయేటువంటి మాధవ్ గారి నేతృత్వంలో పార్టీ బలపడాలని చెప్పేసి కోరుకుంటూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ ఇక్కడ ఇస్తే గెలవదు, బీజేపీ కార్యకర్తకి డబ్బు లేదనో, బీజేపీ కొలుపు ఓట్లు లేవనో ఎక్కడ కూడా బీజేపీకి సీట్లు తక్కువ చేసేటువంటి పరిస్థితి రాకుండా స్థానిక సంస్థల్లో ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్లు కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పోటీకి సిద్ధంగా ఉన్నారు, పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. గెలుపు భారతీయ జనతా పార్టీ కార్యకర్తకి ఖచ్చితంగా దక్కుతుంది. ఆ విధంగా సీట్లు ఇప్పించేటువంటి బాధ్యత పైన మీరు తీసుకోవాలి. కింద మనం కూడా క్షేత్రస్థాయిలో ఆ విధంగా పనిచేసి బీజేపీకి ఇక్కడ సీట్ ఇవ్వాల్సిందే అనేటువంటి వాతావరణాన్ని కార్యకర్తలందరూ కూడా తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.